వివిధ పార్లమెంట్ అసెంబ్లీ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ నుండి వచ్చిన కార్యకర్తలకు అందరికీ నా తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటాను.
ఎవరునా? నేనా అన్నా? నేనా అన్నా? నేను చిన్న మీటింగ్లో ఉన్నాను
ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఏ గవర్నమెంట్ సూపర్ సిక్స్ అనే రకరకాల స్కీమ్స్ పెట్టి ఎంత ఫెయిల్యూర్ అయింది, అదంతా మన సీనియర్ నాయకులు అందరూ మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు.
అన్నా. నేను మీటింగ్లో ఉన్నాను, చేస్తా, ఒక అర్ధ గంటలో చేస్తా.
ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, ఏ రకంగా వాళ్ళు రెడ్ బుక్ రాజకీయం తీసుకుని వచ్చేసి రెడ్ బుక్ ను ముందు పెట్టుకుని రెడ్ బుక్ ప్రకారం ఏ రకంగా వాళ్ళు ఇది నడిపినారో అదే విధంగా మేము వచ్చింది గుడ్ బుక్ గుడ్ బుక్ అనేది మెయింటైన్ చేస్తాం. ఆ గుడ్ బుక్ మెయింటైన్ చేసి మేమేం చేస్తామంటే దాంట్లో మా పార్టీ కోసం కష్టపడి కార్యకర్తలను గుర్తించుకుంటాం. దానికి అన్నిటికీ మేము నోట్ చేసుకుంటాం. ఆ బుక్ లో మేము గుడ్ బుక్ లో మీ అందరూ ఎవరెవరు కష్టపడినారో తిరిగి మనం ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ ఖచ్చితంగా మనం రూలింగ్ లో వస్తామో ఆ రోజు ఆ రెడ్ బుక్ లో ఆ గుడ్ బుక్ లో మేము చూస్తాం ఏ ఏ కార్యకర్త మన కోసం కష్టపడినాడు, మన కోసం బాధపడినాడు, వాళ్లకు ఖచ్చితంగా ఈ సభాముఖంగా తెలుపుతున్నాం, ఖచ్చితంగా మేము వాళ్ళకు పెద్దపీట వేస్తాం. అదేవిధంగా ఈ గుడ్ బుక్ లో ఇంకో అంశం కూడా ఉంటుంది. ఏముంటుందంటే ఈ పరిస్థితుల్లో ఇట్లా ప్రెషర్స్ లో కూడా మన కోసం న్యాయం కోసం నిలబడి ఉండే, న్యాయం కోసం ఏ అధికారులు నిలబడినారో, న్యాయం మాట్లాడతారో, న్యాయం పక్క మాట్లాడతారో వాళ్ళ పేర్లు కూడా మేము గుర్తు పెట్టుకుంటాం. ఖచ్చితంగా వాళ్ళకు కూడా అధికారంలో వచ్చిన తర్వాత తగ్గ ప్రాతినిధ్యం ఇస్తాం. అదే విధంగా ఈ గుడ్ బుక్ లో ఇంకోటి పెట్టేస్లో అంతా తిరుగుతాం. ఇప్పుడు అపోజిషన్ పార్టీలో ఉన్నంత కూడా ప్రజల అవసరాలు ఏమేమి ఉన్నాయి, ఏమేమి మనం చేయాలా, ఏమేం చేయబో చేయాలా, ఏ ఖచ్చితంగా ఏమేమి కావాలి. ఎందుకంటే ఆ రోజు మనం రూలింగ్ లో ఉండేటప్పుడు చాలా వరకు గుర్తించలేకపోయినాం. కానీ ఈసారి అపోజిషన్ లో ఉండేటప్పుడు ఖచ్చితంగా అన్ని మా దృష్టికి వస్తాయి, మన తరఫున అన్ని జరుగుతాయి. కాబట్టి ఆ అవసరాలు కూడా మేము ఆ బుక్ లో గుర్తించుకొని వాళ్ళైతే రెడ్ బుక్ ఆధారంగా పరిపాలన చేశారు, మేము గుడ్ బుక్ ఆధారంగా పరిపాలన మేము మెయింటైన్ చేస్తాం. ఈ రోజు ఎవరు ఈ రోజు ఎవరు మనకు కష్టపడి ప్రజలు మన కోసం కార్యకర్తలు పనిచేస్తున్నారో అందరికీ ప్రమాణం చేస్తున్నాం. అందరికీ మేము ప్రాణం మా ప్రాణంతో సమానంగా చూసుకుంటాం. మీకు ఏ ఇబ్బంది వచ్చినా తర్వాత కూడా ఇప్పుడు కూడా ఏ ఇబ్బంది వచ్చినా మేమంతా మన ఆకేపాటి అమర్నాథ్ గారి నాయకత్వంలో అందరూ కలిసికట్టుగా ఉంటాం. ఖచ్చితంగా ఏ ఇబ్బంది వచ్చినా మీకోసం ఆహర్నిశలు మీకోసం ఉంటాము. ఏది వచ్చినా మేము మీ అందరి సమక్షంలో వస్తాము. కాబట్టి మీరు ఎవరు ఆధారపడే పని లేదు. ఖచ్చితంగా మేము మీ సహాయం కోసం ఉంటామని ఈ సభ ఈ అవకా ఈ సభా వేదికగా నేను తెలుసుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు.